రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురి సలహాదారులనైతే నూతనంగా నియమించింది. అందులో ఒకటి మాస్ కమ్యూనికేషన్ కాగా, మరొకటి యోగా మరియు ప్రకృతి వైద్యం కాగా, మూడోది ఆ దేవాలయాలని చెప్పి ఆ మూడింటికి కూడా ముగ్గురు నియమించింది. అందులో ప్రధానంగా ఈ మాస్ కమ్యూనికేషన్కి ఆ కార్టూనిస్టు శ్రీధర్. సో ఈ పేరు అందరికీ సుపరిచితమే. ఈనాడు పేపర్ చదివే ప్రతి ఒక్కరికి కూడా ఈ పేరు సుపరిచితమే. దాదాపుగా 40 ఏళ్ల పాటు ఆ కార్టూనిస్ట్గా పనిచేసినటువంటి వ్యక్తి. సరే, అలా ఆ తర్వాత ఆ మంతెన సత్యనారాయణ రాజు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈయన పేరు తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే ప్రకృతి వైద్యానికి సంబంధించి ఆ యోగాకి సంబంధించి ఆయన చెప్పినటువంటి అనేక పాఠాలని ఈరోజు ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కోట్లాది మంది అనుసరిస్తున్నటువంటి విధానం. సో ఆయన్ని ప్రకృతి వైద్యం యోగాకైతే ఆయన్ని నియమించారు. అలాగే ఆ మూడోది దేవాలయాలు. సో సీతారామాంజనేయ ప్రసాద్, సో గతంలో ఆ హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ బోర్డుకి చైర్మన్ గాను, అలాగే టీటీడీకి సంబంధించినటువంటి కొన్ని కమిటీల్లో కూడా గతంలో కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి. అయితే ఇప్పుడు ఈ కార్టూనిస్టు శ్రీధర్ మీద కొన్ని విమర్శలు వస్తున్నాయి. సో ఈయన గతంలో అప్పట్లో ఎన్టీఆర్ని వ్యతిరేకించారనో లేదా ఇంకొకరిని వ్యతిరేకించారనో, ఎందుకంటే ప్రధానంగా రాజశేఖర్ రెడ్డిని, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డిని గతంలో ఈయన డిగ్రేడ్ చేసినట్టుగా పోస్ట్ చేసాడు అనేది వాళ్ళ అభిప్రాయం. సరే, వాళ్ళ పేరు చెప్పుకుంటే వాళ్ళకి ఇదిగా ఉంటుంది కాబట్టి ఎప్పుడో ఎన్టీఆర్ గురించో లేకపోతే ఇంకోటి గురించో ఇంకోటి గురించో చెప్తున్నారు. వాస్తవానికి ఇదే కార్టూనిస్టు గతంలో Chandrababu గారి పాలనలో కూడా ఏదైనా తప్పులు జరిగితే దాన్ని కార్టూన్ రూపంలో చెప్పేవాడు ఆయన. సో మీరు ఆయన కొన్ని ఇంటర్వ్యూలు కూడా ఉన్నాయి, కావాలంటే మీరు చూడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Chandrababu గవర్నమెంట్ ఉంది, Chandrababu గవర్నమెంట్లో తప్పుల మీద కూడా ఆయన కార్టూన్ రూపంలో వేశారు. ఫర్ ఎగ్జాంపుల్ అధికారులు లంచాలు తీసుకుంటున్నారనో, లేదా కొంతమంది రాజకీయ నేతలు అతిగా ప్రవర్తిస్తున్నారనో, ప్రజల సమస్యలు పట్టించుకోవట్లేదనో, ఇలాంటి అనేక అంశాల మీద ఆయన చాకచాక్యం. కార్టూన్ అంటే తెలుసు కదా, మొత్తం విషయాన్ని ఒకే బొమ్మ రూపంలో, ఒక చిన్న బొమ్మ రూపంలోనే చెప్పటం. సో అంటే ఈయన కేవలం అక్కడ ప్రభుత్వ పనితీరు మీద ఆ కార్టూన్లు వేశారు తప్ప ఎవరిని వ్యక్తిగతంగా కించపరచాలనో లేదా వ్యక్తిగత కక్షతోనో ఎవరి మీద కూడా కార్టూన్లు వేసినటువంటి పరిస్థితి లేదు. ఆయన మీద ఎప్పుడు విమర్శలు కూడా లేవు. వాస్తవానికి ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు. ఈనాడు పేపర్లో కార్టూనిస్టు శ్రీధర్ గారికి ప్రత్యేకంగా ఫ్యాన్స్ ఉన్నారు. సో ఆ రంగంలో 40 ఏళ్ల పాటు ఆయన పనిచేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఆయన్ని నియమించారు. సాధారణంగా వీళ్ళ బాధ ఏంటంటే సలహాదారులు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళనో, లేదా లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు చూడండి, లిక్కర్ స్కామ్కు కర్తాకర్మ క్రియ రాజు కసిరెడ్డి లాంటి వాళ్ళను నియమించుకుంటే పాపం వాళ్ళకి సంతోషంగా ఉండేది. వీళ్ళు కూడా అలాంటి వాళ్ళని నియమించుకుంటారు. సజ్జల రామకృష్ణారెడ్డి గతంలో సలహాదారుడు, దేనికి సలహాదారుడు, దేనిలో నిష్ణాతుడు చెప్పండి నాకు ఒకసారి. సజ్జల రామకృష్ణారెడ్డి దేనిలో నిష్ణాతుడు, మరి సలహాదారుడు పదవి ఎలా ఇచ్చారు? అలాగే రాజు కసిరెడ్డి లిక్కర్ స్కామ్లో కర్తాకర్మ క్రియ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. సరే, బెయిల్ మీద వచ్చాడు అనుకుంటా, అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి వ్యక్తి. ఈ మొత్తం ఎంటైర్ వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్కి కర్తాకర్మ క్రియ ఆయనే తెర వెనక, ఆయన సలహాదారుడు. దేంట్లో నిష్ణాతుడని సలహాదారుని చేశారు అంటే మీ స్కాములకు సహకరిస్తాడనా? వీళ్ళలో ఎవరికీ కూడా రాజకీయాలతో సంబంధం లేదు. ఏపీ గవర్నమెంట్ సలహాదారులుగా నియమించే ఏ వ్యక్తికి కూడా రాజకీయాలతో సంబంధం లేదు. చాగంటి కోటేశ్వరరావు గారు నియమించారు, ఆయనకి రాజకీయాలతో సంబంధం ఉందా?
కార్టూనిస్టు శ్రీధర్కి రాజకీయాలతో సంబంధం ఉందా? మంతెన సత్యనారాయణకి రాజకీయాలతో సంబంధం ఉందా? వీళ్ళు గతంలో ఎప్పుడైనా ఒక పార్టీని బహిరంగంగా సమర్థించడం కానీ విమర్శించడం కానీ చేశారా? అసలు రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళని ఆరాధించే వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉన్నారు. మరి దీన్ని ఎందుకు వైసీపీ భూతత్వంలో పెట్టి, అంటే అదే నేను ఇందాక చెప్పాను కదా, సజ్జల రామకృష్ణారావు జగన్మోహన్ రెడ్డికి భజన చేసేవాళ్ళలాగా ఇక్కడ chandrababu గారికి భజన చేసే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఫీల్ అవ్వాలి. సో అలా ఇవ్వలేదనేమో బహుశా వాళ్ళ బాధ. దీనికి సంబంధించినటువంటి వార్త కూడా వచ్చింది. వాళ్ళ ఎప్పుడు పుట్టారు, వాళ్ళ విద్యాభ్యాసం ఏంటి, వాళ్ళ అర్హతలు ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాం. ముగ్గురు ప్రభుత్వ సలహాదారుల నియామకం, మాసు కమ్యూనికేషన్ కు కార్టూనిస్టు శ్రీధరు, యోగా ప్రకృతి చికిత్సకు మంతెన సత్యనారాయణ, దేవాలయాలకు సీతారామాంజనేయ ప్రసాద్. సో దీనికి సంబంధించి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ప్రముఖ కార్టూనిస్టు శ్రీధర్ను మాస్ కమ్యూనికేషన్కి, అలాగే ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజు గారిని ప్రకృతి వైద్యం యోగాకి, అలాగే చుండూరి సీతారామాంజనేయ ప్రసాద్ని దేవాలయాలకు, ప్రభుత్వ దేవాలయాలకు సలహాదారులుగా నియమిస్తూ నిన్న ఉత్తర్వులు అయితే ఇచ్చారు. సో వీళ్ళ విద్యాభ్యాసం ఏంటి, గతంలో వీళ్ళు ఏం చేశారు అనేది కూడా ఒక వార్త ఉంది, ఒకసారి చూద్దాం. మొదట కార్టూనిస్టు శ్రీధర్ని తీసుకుంటే ఆయన 1958లో ఆగస్టు 1న అయితే జన్మించి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివి ఈనాడు గ్రూప్కు చెందినటువంటి సితారాలో 1979లో లేఅవుట్ ఆర్టిస్ట్గా ఉద్యోగంలో చేరారు. ఆ తర్వాత 81 నుంచి, అంటే చేరిన 2 సంవత్సరాల తర్వాత నుంచి 81 నుంచి 2021 వరకు దాదాపుగా 40 సంవత్సరాల పాటు ఆ కార్టూనిస్ట్గా ఈనాడుకి ఆ కార్టూనిస్ట్గా అయితే వ్యవహరించారు. కొన్ని వేల కార్టూన్లు తన 40 ఏళ్లలో వేయటం జరిగింది. సో అన్ని కార్టూన్లు కూడా ప్రజల పక్షమే, ఎవరి మీద వ్యక్తిగతంగా ఏ కార్టూన్లు ఉండవు. సో ఆయా సందర్భాన్ని బట్టి ఒక విషయాన్ని ప్రజలకి చెప్పాలి అనుకున్నప్పుడు ఆ కార్టూన్ వేసి ఉంటారు. సో అందులో ఏం తప్పు ఉందో ఏం ఒప్పు ఉందో అనేది అది ప్రజలు డిసైడ్ చేసుకోవాలి. సో పనిచేశారు. ఇక డాక్టర్ మంతెన సత్యనారాయణరాజు, ఈయన స్వస్థలం గుంటూరు జిల్లా పిట్టలవానిపాలెం మండలం, అలాగే అలకాపురం. సో 67లో ఏప్రిల్ 23న అయితే ఈయన జన్మించారు. సో తల్లిదండ్రులు ఇద్దరు కూడా ప్రకృతి చికిత్సా పద్ధతులను అవలంబించడంతో ఆయన కూడా ఆ చిన్నతనం నుంచే దీని మీద అవగాహన ఏర్పడి ఆహార క్రమశిక్షణ పాటించడం, ప్రకృతితో జీవించడానికి ప్రాధాన్యం ఇచ్చేవాళ్ళు. ఇక ఈయన మంతెన సత్యనారాయణ రాజు గారు అయితే బీఫార్మసీ చదువుకున్నారు. తర్వాత తన తండ్రి మార్గంలోనే, అంటే ఉద్యోగాలకు వెళ్లకుండా తన తండ్రి మార్గంలోనే ఈ ప్రకృతి చికిత్సను జీవన విధానంగా తీసుకున్నారు. 96 నుంచి 2011 వరకు కూడా ఆయన ఏపీ అంతటా, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఏపీ అంతటా కూడా పర్యటించి ఉచితంగా ఆ యోగా తరగతులను కూడా ఆయన నిర్వహించడం జరిగింది. 2012లో ఏం చేశారంటే గుంటూరు జిల్లా వెంకటపాలెం సమీపంలో మంతెన నేచురల్ కేర్ ఆరోగ్యాలయాన్ని ఒకటి అయితే స్థాపించారు. చాలామంది దానికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటారు, అక్కడ ఎక్కువ మందికి కూడా దొరకవు. సో ఏంటంటే డబ్బుతో సంబంధం లేకుండా ఆయన కొన్ని రోగాలు నివారించడం కావచ్చు, మానసిక ప్రశాంతత కావచ్చు, లేదా అలా ప్రకృతి అంటే ఆ లోనికి వెళ్తే మొత్తం ప్రకృతే ఉంటుంది, మనం ఒక అడవిలో ఉన్నామా అన్న ఫీల్ అయితే కలుగుతుంది. సో అలాంటి కార్యాలయం సో దాని ద్వారా స్థాపించారు. దాని ద్వారా చాలామందికి ఇప్పుడు ఆయుర్వేద వైద్యాన్ని కూడా, ఈ ప్రకృతి జీవన విధానాన్ని కూడా అందిస్తున్నారు. ఇక ఆ మీడియా సోషల్ మీడియా ద్వారా ఎందరికో యోగా, ప్రకృతి వైద్యం అవగాహన కల్పించారు. ఆయుష్ మంత్రిత్వ శాఖ నుంచి కూడా జీవిత సాఫల్య పురస్కారాన్ని కూడా గతంలో ఈయన అందుకోవడం జరిగింది. సో మంతెన సత్యనారాయణరాజు గారి వీడియోలు కోకొల్లలు, మిలియన్ వ్యూస్ ఉన్నటువంటి వీడియోలు. ఎందుకంటే ఆయన చెప్పే చిట్కాలకు పాటించి ఆయన చెప్పే చిట్కాల కోసం ఎంతోమంది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎదురు చూస్తున్నారు. సో పెద్దగా ఖర్చు లేకుండా ఇంట్లోనే మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, మన పద్ధతుల్లోనే ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలనే విషయాల మీద ఆయన అనేక సందర్భాలలో వీడియోల రూపం, ప్రధానంగా యూట్యూబ్లో ఆయన అయితే వీడియోల రూపంలో చెప్పడం జరిగింది. ఇక ఒంగోలుకు చెందినటువంటి చుండూరు సీతారామాంజనేయ ప్రసాద్ 2018-19లో దేవాదాయ శాఖకు అనుబంధంగా ఉండే హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ బోర్డుకి ఈయన గతంలో చైర్మన్గా వ్యవహరించారు. అలాగే ఆ టీటీడీకి చెందినటువంటి హిందూ ధర్మ ప్రసాద పరిషత్ ప్రచార పరిషత్తు ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగాను పనిచేశారు. అదే సమయంలో రాష్ట్ర దేవాలయం అంటే మన ఏపీలో రాష్ట్ర దేవాలయ పరిపాలనా విభాగానికి ఆ డైరెక్టర్గా కూడా కొనసాగారు. సో దీనికి అంటే దేవాలయాల మీద, హిందూ ధార్మికత మీద ఆ పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. సో రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేని వ్యక్తులు ఈ ముగ్గురు. వీరిని ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ సలహాదారులుగా నియమించింది. బట్ దీని మీద కొంతమంది ఆ వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేసినప్పటికీ కూడా వీరికి ఎవరికి కూడా రాజకీయాలతో సంబంధం లేదు. గతంలో Chandrababu ను పొగడటం అని కానీ, జగన్మోహన్ రెడ్డిని తిట్టడం అని కానీ, లేదా రాజశేఖర రెడ్డి హయాంలో ఇంకోటని కానీ ఎటువంటి మచ్చ లేనటువంటి వ్యక్తులు. సో వాస్తవానికి సలహాదారులు అంటే రాష్ట్ర సంక్షేమాన్ని కోరేవారు అయి ఉండాలి తప్ప పార్టీలను వ్యక్తులను అభిమానించే వాళ్ళు అయి ఉండకూడదు. ఖచ్చితంగా వాళ్ళు చెప్పే ప్రతి సూచన, ప్రతి సలహా కూడా రాష్ట్రానికి ఉపయోగపడాలి. ఇందా చెప్పినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు రాజు కసిరెడ్డితో పాటు ఇంకో సలహాదారుడు ఉండేవాళ్ళు, మీడియాకి సంబంధించి జర్నలిస్టు, పేరేదో మర్చిపోయాను, పాపం హైదరాబాద్లో కూర్చునేవాడు ఆయన. హైదరాబాద్లో కూర్చుని నేషనల్ మీడియా డిబేట్లో అప్పుడప్పుడు పాల్గొనేవాడు. ఆయన ఎప్పుడు ఏపీలో అడుగు కూడా పెట్టడు. కానీ ఆయనకి సలహాదారుడిగా ఇక్కడి నుంచి 2.5 లక్షలు 3 లక్షలు నెలకి ప్రత్యేక ఎలివెన్సులు ఇచ్చారు మా ఎక్స్ జర్నలిస్టు. సో వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి భజన చేసేవాళ్లే. ఇందులో ఎవరు రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు ఎవరూ లేరు. ఆ స్కాముల్లో ఇరుక్కున్న వాళ్ళందరూ కూడా వీళ్ళే. కానీ ఇప్పుడు Chandrababu గారు రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేని వ్యక్తులను కేవలం రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునే సలహాదారులుగా నియమించడం జరిగింది. ఖచ్చితంగా ఇది రాష్ట్రానికి సుపరిణామం అని చెప్పొచ్చు.